హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో mixed vegetables fry చూపిస్తానండి. పిల్లల లంచ్ బాక్స్కైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా చాలా రుచిగా తినేస్తారండి. చాలా బాగుంది, మీరు కానీ ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ Pls subscribe చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, వెజిటేబుల్స్ అండి. క్యాబేజీ, బీనీసు, దొండకాయ, అలాగే రెండు వంకాయలు అండి. ఈ వంకాయలు మాత్రం ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ కానీ శుభ్రంగా కడిగేసుకొని ముక్కలు చేసి పెట్టుకున్నాను. కొంచెం కొంచెం మోతాదులో తీసుకోండి. మీరు క్యాప్సికమ్ అలాగే క్యారెట్ ఉన్నా కానీ మీ దగ్గర వేసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయను కానీ ముక్కలు చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు వేసుకున్నానండి. ఇవన్నీ కొంచెం దోరగా వేపుకోండి. రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా ముక్కలు చేసి వేసాను. ఉల్లిపాయ ముక్కలుగానే వేసుకుంటున్నాను. ఇవేమీ మాడిపోకుండా ఇలా కలుపుతూ బాగా వేపుకోండి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేగనక్కర్లేదండి, కాసేపు వేగితే సరిపోతుంది. ఇలా బాగా ఉల్లిపాయలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, అలాగే బీనీస్ ముక్కలు, దొండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కానీ వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవటం వల్ల వంకాయ ముక్కలు కలర్ మారకుండా ఉంటాయండి. ఈ కూరకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఎంత బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల సేపు కొంచెం చిన్న మంట మీద ఇలా బాగా వేపుకొని పైన ప్లేట్ పెట్టేసి ఇవి మగ్గనివ్వండి. దీంట్లోకి కారం తయారు చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజుది ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ నిండా ధనియాలు, ఒక రెండు స్పూన్లు అండి తినేశనగపప్పు, కొంచెం ఎండు కొబ్బరి ముక్క అండి, ఇది చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు అండి, కల్లుప్పు వేసాను. ఒక పది వెల్లుల్లిపాయలు తొక్కు తీయకుండానే వేసుకోవచ్చండి. ఇవన్నీ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇది ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకుంటే మనం ఎప్పుడు ఫ్రైలు చేసుకుంటున్నా ఈ పొడి వేసి చేసుకుంటే చాలా రుచిగా వస్తుందండి మనం చేసుకునే కూర.
అలాగా చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకుంటే ఇది నెల రోజుల దాకా నిలువుగానే ఉంటుందండి. కూరగాయ ముక్కలన్నీ మగ్గాయో లేదో చూద్దామండి. ప్లేట్ తీసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ముక్కలు ఉడికాయో లేదో. నేను చెక్ చేశానండి, ఇవి సరిగా ఉడకలేదు. దొండకాయ కాస్త ఇంకా ఉడకాలి. మళ్ళీ ప్లేట్ పెట్టి ఒక రెండు మూడు నిమిషాల సేపు మగ్గనిస్తున్నాను. చూడండి, రెండు నిమిషాల తర్వాత తీసాను. మధ్యలో చూసుకుంటూ ఉండండి, లేదంటే ముక్కలు మాడిపోతాయి. ఇప్పుడు బాగా చక్కగా మగ్గాయండి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ కారం ఉంది కదా, ఈ పొడి రెండు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ముక్కలకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. మీరు సాల్ట్ కానీ ఒకసారి చూసుకోండి. రెండు ముక్కలు రుచి చూస్తే తెలిసిపోతుంది కారం కానీ సాల్ట్ కానీ సరిపోలేదనుకుంటే ఇంకొంచెం పొడి వేసుకొని సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర తరగేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, వెజిటేబుల్స్ ఫ్రై రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇది వేసి కలిపి పెట్టిస్తే బాగా రుచిగా తింటారు. వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కూరగాయ ముక్కలు ఎక్కువ తినటం వల్ల మనకి ఎంతో మేలు చేస్తుంది మన ఆరోగ్యానికి. అలాగే చపాతీలకు కూడా ఈ కూర బాగుంటుందండి. మీరు కానీ ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని Pls subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.